ఏమనంటే 30 ఏళ్ళ సీనియర్ని నేను పట్నం ఫ్యామిలీ అంటూ, యాడుంది నీ పట్నం ఫ్యామిలీ అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. ఇంకో కుట్ర కూడా ఉంది. ఈరోజు నరేందర్ రెడ్డి గారు జైలు పోవడంలో ముఖ్యమైన కుట్ర పోషించింది మహేందర్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆయన కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు నరేందర్ రెడ్డి గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి రమ్మన్నాడు. నరేందర్ రెడ్డి గారు నేను కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు నేను వదిలి రాను అని చెప్పితే మరి ఈరోజు జైలుకు పంపించడంలో కూడా మహేందర్ రెడ్డి చెయ్యుంది అని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. నేను ప్రజలందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు గమనించాలి. మరి ఈరోజు మహేందర్ రెడ్డి కానీ, ఇక ఆయన సతీమణి సునీతా మహేందర్ రెడ్డి గారు 3 సార్లు జెడ్పీ చైర్మన్గా మరి బాధ్యతలు నిర్వహించింది. జిల్లా ప్రజలందరూ నా బిడ్డలు అంటూ ఉంటుంది ప్రతి స్పీచ్లో ఆమె. మరి ఈరోజు దుద్యాల లగచర్ల గ్రామస్తులు నీ బిడ్డలు కాదా? ఈరోజు వాళ్ళ పట్ల ఎందుకు మీరు ఎవరు మాట్లాడతలేరు? ఈరోజు ఆ కడా చైర్మన్ వెంకటరెడ్డి గారిని పోయి పరామర్శించిన వాళ్ళు మీరు మరి మీ సొంత కుటుంబాన్ని పరామర్శించలేకపోయారు, మీరు ఆ రైతులను పరామర్శించడానికి పోలేదు. మరి మీరా నిజంగా ప్రజల పట్ల ఆలోచించే వ్యక్తులు? మీరు ఇవన్నీ గమనించాలి. అంతేకాదు, నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా, వికారాబాద్ జిల్లా ప్రజల పక్షాన దుద్యాల మండలంలో ఉన్న లగచర్ల గ్రామస్తుల పట్ల నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఏదైతే కుట్ర పన్ని ఈరోజు కేసులు పెట్టినారో, ఛార్జ్ షీట్లో దాఖలు చేసిన పేర్లు ఏవైతున్నాయో దాంట్లో ఇంకో విచిత్రం ఏంటంటే ఆ రోజు ఆ సంఘటనలో లేని వ్యక్తుల పేర్లు కూడా నమోదు చేసి వాళ్ళని కూడా తీసుకుపోయి టార్చర్ పెడతా ఉన్నారు. వాళ్ళు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈరోజు చూసినట్టయితే కొంతమంది ఆ గ్రామంలో ఉన్న ఉప సర్పంచ్, ఆయన కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, ఆయన పేరు ఉన్నప్పటికీ ఆయన అబ్స్కాండింగ్ అని చూపిస్తూ ఉన్నారు. అట్లా ఒక 11 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఈరోజు అబ్స్కాండింగ్ అని చూపిస్తూ ఉన్నారు. మరి మిగతా వాళ్ళు దొరుకుతారు ఎట్లా? మరి వీళ్ళు దొరకరు ఎట్లా? మరి ఇదంతా పోలీసులు కేవలం వాళ్ళు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు తప్ప ఇక్కడ నడుపుతున్నదంతా కూడా కాంగ్రెస్ బడా నాయకులు అని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. మీరు తక్షణమే నరేందర్ రెడ్డి గారికి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఆయనను బేషరతుగా రిలీజ్ చేయాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా అక్కడ అభం శుభం తెలియని ఆ రైతులను మరి ఇంత టార్చర్ పెట్టాల్సిన అవసరం లేదు. న్యాయబద్ధంగా వాళ్ళకి ఏదైతే శిక్ష ఉంటుందో అది జరుగుతుంది. అది అది జరిగినప్పుడు. కానీ మీరు ఈ విధంగా వాళ్ళని టార్చర్ పెట్టడం, ఆ సంఘటనలతో సంబంధం లేని వాళ్ళు పేర్లు పెట్టి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది పెట్టడం ఇది తగదు. మీరు తక్షణమే దీన్ని మానుకోవాలి. వాళ్ళందరినీ వెంబటే రిలీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక మహేందర్ రెడ్డితో కూడా డిమాండ్ చేస్తున్నాం, నీకు ఇంత మాత్రం నీకు కుటుంబం పట్ల మమకారం ఉన్నా, నీకు చీము నెత్తురున్నా, నువ్వు నిజంగా పట్నం కుటుంబంకి సంబంధించిన వాడివైతే మళ్ళీ కుటుంబం మొత్తంకి నువ్వు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నువ్వు ముందు నీ ఎమ్మెల్సీ పదవికి, నీ చీఫ్ విప్ రాజీనామా చేయి. రాజీనామా చేసి నీ కుటుంబానికి అండగా నిలబడు, మేము కూడా నీకు అండగా నిలబడతాం. అంతేగాని ఈ పదవుల కోసం, ఈ రాజకీయం కోసం, ఈ డబ్బు దాహం కోసం నీ ఆస్తులను కాపాడుకోనికే గిట్ల చేసినామంటే ఆల్రెడీ ప్రజలందరూ మాట్లాడుతున్నారు. 30 ఏళ్ళుగా జిల్లాకు పట్టిన శని పోయిందనుకుంటే గా శని పట్నం కుటుంబానికి పట్టుకుంది అని చెప్పి ఈరోజు ప్రజలందరూ మాట్లాడుతున్నారు. తూ అని నమ్ముతున్నారు. ఏడా చూస్తాడా? ఇప్పటికైనా నీ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకో. నీ 35 ఏండ్ల రాజకీయ జీవితం ఈరోజు ఇటువంటి చెడ్డ పేరు రావద్దంటే ఇప్పటికైనా కళ్ళు తెరువు మహేందర్ రెడ్డి, కళ్ళు తెరిచి మరి న్యాయం చేయి, నీ పదవికి రాజీనామా చేయి, నీ తమ్ముడి కుటుంబానికి అండగా నిలబడు, నీ తమ్ముని కోసం నిలబడు, నిన్ను నమ్ముకున్న జిల్లా ప్రజలకు న్యాయం చేయి, ఆ రైతులకు న్యాయం చేయి అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.